Welcome to Bird Media. నేను వైష్ణవి. వీడెవడండి వాడిని వాడే ఎదవా అనేసుకుంటున్నాడు అనొక సినిమాలో కమెడియన్ మాట్లాడిన డైలాగ్. అయితే ఇప్పుడు ఇది కరెక్ట్గా వైసీపీ నేతలకి సరిపోతుంది అనమాట. అసలు ఈ మాట ఎందుకు అనాల్సి వస్తోంది అంటే అసలు ఏం మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారో కూడా వైసీపీ నేతలకి తెలియట్లేదు. తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు, ఇంకా చెప్పాలంటే సాక్షి మీడియా కార్యాలయం నుంచి వచ్చిన కాపీని అలాగే చదివి వినిపిస్తున్నారు. అంతే తప్ప అసలు ఇది మనం చదివితే అసలు ఇది కరెక్టేనా, తర్వాత ఇది చెప్పేస్తే మన పరిస్థితి ఏంటి, అసలు మనల్ని ప్రజలు ఎదవల్లా చూస్తారేమో, అసలు ఇలాంటి ప్రశ్నలు వేయొచ్చా లేదా? అయితే 2019-24 మధ్య 5 ఏళ్ల పాటు ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చింది. అప్పుడు ఆ పార్టీ తరపున ఏకంగా 151 మంది ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. వీళ్ళ 30 ఏళ్లకు పైగా రాజకీయాల్లో చక్రం తిప్పిన పెద్ద పెద్ద వడానేతలు కూడా ఉన్నారు. అయినా సరే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్టే వచ్చినట్లుగా చదవాల్సిందే తప్ప మీడియా ముందుకొచ్చి మనకు తెలిసింది చెప్పకూడదు. ఇంకా చెప్పాలంటే లిమిట్లోనే ఉండాలి, లైన్ దాటకూడదు, అటు వెళ్ళకూడదు, ఇటు రాకూడదు. ఒకవేళ అలా దాటితే బాత్రూంలోనే గుండెపోటు వస్తుందని అందరికీ తెలుసు. అందుకే కేవలం ఒక నలుగురు ఐదుగురు తప్ప మిగిలిన వాళ్ళు అసలు మీడియా ముందుకొచ్చి మాట్లాడే సందర్భాలే ఉండవు. అయితే పోసాని కృష్ణమురళి సహా పలువురు పోలీస్ విచారణలో ఇదే విషయంపై స్పష్టం చేశారు. వైసీపీ ఓడిన తర్వాత కూడా పరిస్థితి ఏమాత్రం మారట్లేదు. కర్నూలు జిల్లాలో బస్సు దహనం కేసులో సాక్షి మీడియా నుంచి వచ్చిన స్క్రిప్ట్ మాత్రమే చదివినట్లుగా వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల గతంలో పోలీస్ విచారణలో వెల్లడించారు. నాకు వచ్చిందే నేను చదివాను. దీంతో వైసీపీ నేతలకి సొంత తెలివి లేదా అంటూ సోషల్ మీడియాలో తెగ ట్రోల్స్ చేశారు. ఇప్పుడు మరొకసారి అలా వచ్చి స్క్రిప్ట్ చదివిన ఒక మాజీ ఎమ్మెల్యే చౌకబారు వ్యాఖ్యలతో తన అజ్ఞానాన్ని బయటపెట్టారు. సంతనూతలపాడు వైసీపీ మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబు ఆయన మీడియా ముందు వేసిన ప్రశ్నలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే వైసీపీ నేతల తెలివితేటలు చూసి ఆశ్చర్యపోతున్నారు కూడా అంతా. మైక్రోసాఫ్ట్ అధినేత రీసెంట్గా బిల్ గేట్స్ ఏపీలో పర్యటించారు. మరి ఆయన పర్యటనపై కూడా వైసీపీ నేతలు తొలి నుంచి అక్కసు వెళ్ళగక్కుతూనే ఉన్నారు. బిల్ గేట్స్ వల్ల ఏపీకి ఏదో పెద్ద ప్రమాదం, ఏపీ ఏదో ముంచుకుపోతుంది, మునిగిపోతుంది అన్నట్లుగా ప్రచారం చేశారు. ఇక ఆయన వచ్చి వెళ్ళారు, ఆయన స్క్రిప్ట్ అయిపోయింది. మరి దీని తర్వాత వదులుకోకుండా వైసీపీ అగ్రనేతలు కూడా రంగంలోకి దిగారు. అసలు నిజానికి బిల్ గేట్స్ పర్యటనలో లోపాలు వెతికేందుకు ఎలాంటి ఆస్కారం కనిపించలేదు. దీంతో ఏదో ఒకటి చేయాలి, కానీ ఏం చేయాలో తెలీదు. అది అర్థం కాకే తాడేపల్లి పెద్దలు అంటే మాజీ ఎమ్మెల్యే సుధాకర్ బాబును మీడియా ముందుకు తీసుకొచ్చారు. ఆయనతో Bill Gates tea, samosa, snacks ఖర్చులు వెల్లడించాలి. అసలు బిల్ గేట్స్ మన రాష్ట్రానికి వస్తే ప్రయోజనం ఏంటి? అసలు ఆయన కోసం చేసిన ఖర్చుతో పిల్లలకు మీరు మంచి భోజనం పెట్టచ్చు కదా అంటూ విచిత్రమైన ప్రశ్నలు వేయించారు. నిజానికి బిల్ గేట్స్ వస్తే మన రాష్ట్రానికి ఏంటి ప్రయోజనం?
అసలు అనే ప్రశ్నకు వైసీపీ నేతలకు ప్రజలే సమాధానం చెబుతున్నారు. Sanjeevani project, universal health coverage, insurance, agritech వంటి బిల్ గేట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే ఇక్కడ మనకి నడుస్తున్నాయి. ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఇలాంటి వాటి గురించి గ్రామాల్లో ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. అందుకే వైసీపీ నేతలు వాటి గురించి ప్రస్తావించకుండా సమోసా ఖర్చంత, టీ ఖర్చంత, టిష్యూ పేపర్లకు ఎంత పెట్టారు, వీరు మీడియా ముందుకు వచ్చి ఖచ్చితంగా చెప్పాల్సిందే అని తమ అజ్ఞానాన్నే చూపించుకుంటున్నారు. మరి ఇదే సమయంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్ కోసం అప్పట్లో టీ, సమోసా, పఫ్ఫులు మరి వాటిపైన ఏకంగా 3.5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు మరి అప్పట్లో బయటపడ్డాయి. మరి ఆ విషయాన్ని కూడా టీడీపీ నేతలు అడుగుతున్నారు. దీనికి మాత్రం సమాధానం ఉండదు. అవి పర్సనల్, ఇది ప్రైవేట్. మరి టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పట్టాభి వంటి నేతలు మీడియా ముందుకు వచ్చే టైంలో ఆ పార్టీ నాలెడ్జ్ సెంటర్ నుంచి వివరాలు తీసుకుని వెళ్ళేవాళ్ళు. అలాగే అప్పటి వైసీపీ ప్రభుత్వంపై చేసిన ఆరోపణలకు సంబంధించిన స్పష్టమైన ఆధారాలు విత్ ప్రూఫ్ మీడియా ముందు రుజువు చేశారు. ఇక ఫోటోలు, వీడియోలు ఆధారంగానే అప్పటి ప్రభుత్వ తప్పులను టీడీపీ నేతలు ప్రజలకు వివరించారు. కానీ వైసీపీ నేతలు మాత్రం కేవలం తాడేపల్లి పెద్దల ఆదేశాలతోనే మీడియా ముందుకొచ్చి స్క్రిప్ట్ మాత్రమే చదివి వెళ్ళిపోతున్నారు. అసలు దీనివల్ల పార్టీకి ఒరిగేదేం లేదు. పెద్దల దగ్గర మంచి మార్కులు వస్తాయేమో కానీ ప్రజల్లో మాత్రం చులకనవుతామనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా కూడా పోయింది. అసలు జస్ట్ ఇప్పటికైనా వైసీపీ తన తీరు మార్చుకుంటే మంచిది, లేకపోతే కాలగర్భంలో బాయ్ బాయ్ చెప్పేసుకోవటమే పార్టీకి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.